హిందువులు పండుగలన్నిటిలో మకర సంక్రాంతిని పెద్ద పండుగగా నాలుగు రోజుల పాటు జరుపుకుంటారు. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే మారడం అని అర్థం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించగానే మకర సంక్రమణం. మకర సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మొత్తం పన్నెండు రాసుల్లో మకర, కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో కొనసాగినంత కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. ఇక కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు రాశులలో కొనసాగినంత కాలం దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. పన్నెండు నెలల సంవత్సర కాలంలో ఆరు నెలలు దక్షిణాయనం, ఇది దేవతలకు ఒక రాత్రి. ఆరు నెలలు ఉత్తరాయణం, ఇది దేవతలకు ఒక పగలు. కాబట్టి దేవతలు మేల్కొనే కాలమే ఉత్తరాయణ పుణ్యకాలం. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి ఉండి మరణించాడు మహానుభావుడైన భీష్మ పితామహుడు. మకర సంక్రాంతి రోజు ముఖ్యంగా మూడు విధులు ఆచరించాలి. అవి స్నానం, పూజ, దానం. ఈ రోజు చేసే స్నానానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత చెప్పబడింది. సంక్రాంతి రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి నల్ల నువ్వుల పిండితో శరీరానికి నలుగు పెట్టుకుని నువ్వుల నూనె తలకు పట్టించి తల స్నానం చెయ్యాలి. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారి జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా పంట చేతికి వచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగను జరుపుకుంటారు. కాబట్టి దీనిని రైతుల పండుగ అని పిలుస్తారు. సంక్రాంతి వాతావరణంతో పల్లెలు అందంగా ఆహ్లాదకరంగా మారతాయి. జంగమ్మ దేవర్లు, పగటి వేషగాళ్లు, రకరకాల జానపద వినోద కళాకారులు తయారవుతారు. ఈ పండుగకు నెల రోజుల ముందు నుండి ఇంటి ముందు ముగ్గులు గొబ్బెమ్మలతో అలంకరిస్తారు. ముగ్గులు వేయడానికి ప్రత్యేకంగా వరిపిండిని వాడతారు, అంటే బియ్యపిండిని వాడతారు. ఇలా ముగ్గులు వేయడానికి బియ్యపిండిని వాడడానికి ఒక కారణముంది. ఇది చాలామందికి తెలియని రహస్యం. మన భూమికి ఉన్న దక్షిణ దిక్కులో దక్షిణ ధ్రువం ఉంటుంది. దాని నుంచి వచ్చే అయస్కాంత శక్తులే పిశాచాలు, రాక్షసులు అని మన ప్రాచీన వాసులు చెప్పారు. అందువల్ల భూమి మీద రాక్షసులు, పిశాచాలు, పాములు తిరుగుతూ ఉంటాయి. ఇవి ఇంట్లోకి ప్రవేశించకుండా ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. ఈ ముగ్గు వరిపిండితో వేయడం వల్ల ఇంటి ముందు దాకా వచ్చిన దుష్టశక్తులు, పిశాచాలు వరిపిండిని తింటూ ఆ ముగ్గులోనే ఉండిపోతాయి.
అందువల్లే సంక్రాంతి మాసంలో వేసే ముగ్గును వరిపిండితో వేస్తారు. కాబట్టే సంక్రాంతి రోజు కూడా బియ్యపిండితో ముగ్గు వేస్తారు. సంక్రాంతి పండుగను ప్రాచీన కాలం నుంచి జరుపుకుంటున్నట్లు పురాణాలు వివరిస్తున్నాయి. సంక్రాంతి గురించి దుర్వాసుడు ద్రోణాచార్యుల భార్య అయిన కృపికి వివరించాడు. సంక్రాంతి రోజు గంగానదిలో స్నానం చేసి బ్రాహ్మణులకు పెరుగు దానంగా ఇస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. నందుడి భార్య అయిన యశోద ఇలా ఈరోజు పెరుగును దానం చేసి శ్రీకృష్ణుణ్ణి కొడుకుగా పొందింది. అదేవిధంగా ద్రోణాచార్యుల భార్య అయిన కృపి కూడా ఈరోజు ఇలా చేసి అశ్వత్థామను కుమారుడిగా పొందినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. ఉత్తరాయణ పుణ్యకాలమైన సంక్రాంతి రోజు చేసే ఏ దానమైనా సరే శ్రేష్టమైనదని పురాణాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు తెల్ల నువ్వులను పంచదారతో పాలతో కలిపి సేవించడం వల్ల శని దోషాలు నివృత్తి అవుతాయి, అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. ఈరోజు పెరుగును దానంగా ఇస్తే సంతానం సౌఖ్యం కలిగి వంశం సక్రమ మార్గంలో నడిచి సమాజంలో మంచి పేరును గడిస్తారు. ఇక ఈ రోజు స్త్రీలు అఖండ సౌభాగ్యాలను ఇచ్చే పసుపు కుంకుమ దానం చేస్తే ఎంతో మంచిది. ఈ రోజు ఉదయం స్త్రీలు గౌరీదేవికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి విధిపూర్వకంగా పూజ చేసుకుని పసుపు, కుంకుమ, పండు, తాంబూలాలతో మంత్రపూర్వకంగా దారపోసి వాటిని సౌభాగ్యవంతులకు పంచి పెడతారు. ఇలా ఈరోజు చేస్తే గృహమంతా నిత్య వసంతంతో, సుఖ సంతోషాలతో, సౌభాగ్యంతో నిండు నూరేళ్లు ఉంటారని పురాణ వచనం. ఈరోజు గోదానం చేస్తే స్వర్గవాసం కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా ఈరోజు బూడిద గుమ్మడికాయను దానంగా ఇస్తే మహాపుణ్యం. ఈరోజు ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కాయగూరలు, నువ్వులు, చెరుకు మొదలైనవి దానంగా ఇస్తే చాలా మంచిది. సంక్రాంతి పండుగ రోజు పాలు పొంగించి అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, సేమ్యా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలను ఆరగించి కొత్త బట్టలు కట్టుకుని పండుగను ఆస్వాదిస్తారు. సంక్రాంతి రోజు సజ్జలతో చేసిన రొట్టెలు తినడం వల్ల ఎంతో మంచిది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం చేస్తే అలాంటి సంక్రమణ కాలమే అర్ధోదయ కాలం. మధ్యాహ్న కాలంలో వచ్చే ఈ అర్ధోదయ సమయంలో ఏ కొంచెం దానమిచ్చినా కూడా అది మేరు పర్వతమంతా పుణ్యాన్ని ఇస్తుంది. ఈ అర్ధోదయ కాలంలో ఏ బ్రాహ్మణుడైనా బ్రహ్మతో సమానం, ఏ జలమైనా గంగతో సమానమని శాస్త్రవచనం, అలాగే వేదవచనం కూడా. ఈ సంక్రాంతి పుణ్యదినం రోజు శివుడికి గట్టిగా పేరిన నెయ్యిని ముద్దగా చేసి శివలింగంపై ఉంచి అభిషేకం చేస్తే చాలా మంచిది. దీనిపై కరిగిన నేతితో పంచసూక్తుల సహితంగా అభిషేకం చెయ్యాలి. సంక్రాంతి రోజు హరిలో రంగా హరి అంటూ హరిదాసుడు అమ్మగారికి దండం పెట్టు, అయ్యగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దులవారు, అంబ పలుకు జగదంబ పలుకు అంటూ బుడబుక్కల వారు, శుభం శుభం అంటూ జంగమ్మ దేవరులు. ఇవే సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి మాసంలో వచ్చే హరిదాసు ప్రాముఖ్యత చాలామందికి తెలియదు. గొబ్బెమ్మలతో ఇంటి ముందర భాగాన్ని అలంకరించి హరిని కీర్తించే భక్తులకు సాక్షాత్తు శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో వస్తాడని శాస్త్రవచనం. ఆయన తలపై మంచి గుమ్మడికాయ ఆకారంలో ఉండే పాత్ర గుండ్రంగా ఉండే భూమికి సంకేతం. దాన్ని తలపై పెట్టుకుని ఉండడం శ్రీహరి అయిన తానే భూమిని ఉద్ధరిస్తాను అనే దానికి సంకేతం. హరినామ కీర్తన చేస్తూ రావడం తాను ఏ భోగాలకు లొంగనని, కేవలం హరినామ సంకీర్తనకే వచ్చానని, తనకు తమా పరా భేదాలు లేవని, అందుకే ప్రతి ఇంటికి తిరుగుతూ వస్తానని సంకేతం. ఈరోజు పిల్లలు గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఇదే పిల్లలకు నిజమైన సంక్రాంతి ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు బొమ్మల కొలువు పెట్టడానికి ఒక పరమార్థం ఉంది. దేవతలు మేల్కొని ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ మేల్కొని భూమిపైకి వస్తారని, వారు వచ్చిందానికి గుర్తుగా బొమ్మల కొలువు పెడతారు. ఈరోజు ఇంట్లో చనిపోయిన పెద్దలకు వండిన పదార్థాన్ని పెట్టి కుటుంబాన్ని చల్లగా చూడమని నమస్కారం చేస్తారు. వారికి బట్టలు పెడతారు. దీన్నే పెద్దలకు పెట్టుకోవడం అంటారు. ఇలా చేస్తే మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతలు సంతోషించి దీవించి వెళతారని నమ్మకం. ఇక రథం ముగ్గు సంక్రాంతి రోజు ప్రత్యేకం. మూడు రోజులతో పూర్తవుతూ అందరికీ ఆనందాన్ని పంచి పండుగను ఘనంగా సాగనంపేందుకు పుట్టిందే రథం ముగ్గు. అందరూ ఒకరికొకరు తోడంటూ కలిసి జీవనం సాగించాలని సంకేతంతో ఒక రథం ముగ్గు తాడును ఇంకొక రథం ముగ్గుతో కలుపుతూ పోతూ ఉంటారు. మకర సంక్రాంతి రోజు అంటే జనవరి పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మహాపుణ్యకాలం ఉంది. ఈ మహాపుణ్యకాలంలో మీకు ఇష్టమైన దైవాన్ని ఆరాధన చేసుకోవడం, అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల మన ఇంట్లో ఆ సంవత్సరమంతా శుభ ఫలితాలే కలుగుతాయి. ఐశ్వర్యం సిద్ధించేలా సకల దేవతలు దీవిస్తారు. ఈ సమయంలో ఆ మహాశివయ్యను, మహావిష్ణువును పూజించడం చాలా మంచిది. ఈ గంట సమయంలో ఈ మహాసంక్రాంతి పుణ్యకాలంలో దైవారాధన చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో చేసే దానం అధిక రెట్ల ఫలితాలను ఇస్తుంది.
ఇక వీడియోలోకి వెళ్తే, మకర సంక్రాంతి సమయంలో అంటే మకర సంక్రాంతి రోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే విశేషమైన పుణ్యం కలుగుతుందో, స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా సరే ఏ రంగు బట్టలు ధరించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మకర సంక్రాంతి పుణ్య సమయంలో ప్రతి ఒక్కరూ కూడా పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. మీరు రావి చెట్టు ఆకు మీద దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేస్తున్న సమయంలో రావి చెట్టు ఆకు కాడ అనేది భగవంతుని ఫోటో వైపు ఉండాలి. ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి. అలా ఎప్పుడూ కూడా రావి ఆకులపై ప్రమిదను పెట్టి దీపారాధన చెయ్యాలి. ప్రమిదల్లో ఆవునెయ్యి పోసి దీపాల్ని వెలిగించాలి. ఇలా చేస్తే చాలు, రాహు కేతు దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలి అంటే రావి ఆకు మీద ప్రమిదను ఉంచి దాంట్లో ఆవునెయ్యి పోసి దీపారాధన చేయాలి. రావి చెట్లు ప్రతి ఊళ్ళోనూ ఉంటాయి. వృక్షాలన్నిటిలో ఉత్తమమైనది రావి చెట్టు. ఎంతో పవిత్రమైనది అని శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే తెలియచేశాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణ చేసి నమస్కరిస్తారో అలాంటి వారికి భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుందట, ఆయుష్ పెరుగుతుందట, పాపాలన్నీ తొలగిపోతాయట, మోక్షం కలుగుతుందట. రావి చెట్టు ఏ ఊళ్ళో అయితే అధికంగా ఉంటుందో ఆ ఊళ్ళో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారట. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు అందిస్తుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలి అంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఆ ఇంట్లో సకల సంతోషాలు నిండుతాయి. దీనికి ఏం చెయ్యాలి అంటే రావి చెట్టు ఆకులను సేకరించండి. రావి చెట్టును ఎప్పుడూ కూడా ప్రతిరోజు ముట్టుకోకూడదు. కేవలం శనివారం రోజు రావి చెట్టును ముట్టుకోవచ్చు. ఈ విధంగా రావి చెట్టు ఆకులను సేకరించి ఒక తెల్లని దారాన్ని తీసుకుని దానికి కొంచెం పసుపు రాసి ఈ రావి చెట్టు ఆకులను ఇంటి ప్రధాన ద్వారానికి తోరణంగా కట్టండి.
ఆ ఆకులు ఎండిపోయాక వాటిని తీసేసి తిరిగి మరో తోరణం కట్టండి. ఇలా తొమ్మిది సార్లు చేస్తే ఆ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షము అంటారు. అలా పిలవడానికి ఒక కారణం కూడా ఉంది. ఆ కారణం ఏంటి అంటే, పూర్వం అశ్వత్థ, పిపాల అని ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వారు ప్రజలను వేధిస్తూ ఉండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణి రూపంలోకి మారేవాడు. పిపాలుడు దారిన పోయే వారిని పిలిచి, ఆ చెట్టు ఎంతో పవిత్రమైనది, దాన్ని తాకితే పుణ్యం పొందుతారని నమ్మబలికేవాడు. ఆ మాటలు నమ్మి బాటసారులు ఆ చెట్టును ముట్టుకునేందుకు దగ్గరకు రాగానే అశ్వత్థుడు ఆ మనుషుల్ని తినేవాడు. ఈ విధంగా ప్రజల్ని పీడిస్తున్న ఆ రాక్షసులిద్దరినీ శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ రాక్షస సంహారం జరిగిన రోజే శనివారం. కాబట్టి శనివారం రోజు రావి చెట్టును తాకి పూజించడం ద్వారా శనిదేవుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందవచ్చు. ఆ రాక్షసుడి పేరు మీదటే రావి చెట్టును అశ్వత్థ వృక్షము అంటారు. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం. సంతానం లేనివారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారు పొట్ట తగిలేలా చెట్టును హత్తుకుని మనసులోని కోరిక చెప్పుకుంటే అలాంటి వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇవి మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలు పొందారు. రావి చెట్టు నీడలో పరమశివుని తర్వాత కలియుగం మొదలైందని లెక్క. ఈ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టు. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్యపరమైన మేలు ఏ చెట్టు చేయదు. నడుము నొప్పి తగ్గాలి అంటే రావి చెట్టు పైబెరడు మొక్కలు సేకరించి వాటిని నీడలో ఆరబెట్టాలి. తర్వాత పొడి కింద చేసుకోవాలి. ఒక అర స్పూన్ ఆ పొడికి ఒక కప్పు నీటిని తీసుకుని ఉదయం సాయంత్రం కషాయంలా కాసి తాగడం వల్ల నడుము నొప్పి తగ్గుతుంది. అంతేకాదు, ఇలా తాగితే మగవారికి శక్తి కూడా వస్తుంది. ఇక పాదాలు పగిలిపోయి అందమైన పాదాలు మీ సొంతం కావాలి అనుకునేవారు రావి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయండి. ఈ రసాన్ని రాత్రి పడుకునే ముందు కాళ్ళ పగులుపై రాసి పడుకోండి. ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే పాదాల పగుళ్లు తగ్గి అందమైన పాదాలు మీ సొంతమవుతాయి. ఇక దంతాలు గట్టిగా మారాలి అంటే రావి చెట్టు పైబెరడును కషాయంగా కాసి ఆ నీటితో పుక్కిరిస్తూ ఉంటే దంతాలు చిగుళ్ళు గట్టిగా అవుతాయి.
ఇక పిల్లలకు పెద్దలకు మెదడు బలం కలిగి జ్ఞాపక శక్తి పెరగాలి అంటే రావి చిగుళ్లను తీసుకుని ఆవుపాలతో కలిపి మరిగించి వడబోసుకుని దానికి పటికే బెల్లం చూర్ణం కలుపుకుని రోజూ తాగుతూ ఉంటే అపారమైన మేధావి జ్ఞాపశక్తి కలుగుతాయి. ఇక నోటిపూత సమస్య తగ్గాలి అంటే రావి చెట్టు బెరడును తీసి దాన్ని అరగదీసి ఆ గంధాన్ని నోట్లో రాసుకుంటే నోటిపూత శాశ్వతంగా తొలగిపోతుంది. నాలుక పగుళ్ళు కూడా తగ్గిపోతాయి. ఈ విధంగా రావి చెట్టు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మకర సంక్రాంతి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి సకల శుభాలను పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.